ఎందుకని దానియేలు దేవునికి ప్రియుడయ్యాడు, ఇష్టుడయ్యాడు? కారణం ఏమిటి? మనవలే మనుష్యుడే. మరి దానియేలు దగ్గరికి దేవదూత వచ్చింది. నీవు బహుప్రియుడవు కాబట్టి దేవుడు నన్ను నీ దగ్గరికి పంపించాడు, నీకు శుభమగునుగాక అని చెప్పమన్నాడు. దేవుని బిడలరా, అదే నీ దగ్గరికి ఈ వార్త వస్తే అది ఎంత సంతోషం, ఆనందం, తృప్తి. దేవుని బిడ్డలారా, మనుష్యుడు ఒక మాట చెప్తే అది నెరవేరుతుందో లేదో అనుమానం, సందేహం, అయోమయం, కలవరం. కానీ ఆకాశమందున్న దేవుడు తన దూతను పంపి ఆయన సమాచారం పంపిస్తే ఆ శుభం తప్పకుండా నీ మెడలో పూదండగా పడుతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకని దానియేలు ప్రియుడు? ఎందుకని దానియేలు బహుప్రియుడు? దానికి కారణం ఏమిటి? దానికి జవాబు, ఆన్సర్ దేవుని వాక్యములో తేటగా రాయబడి ఉంది. అదేమిటో తెలుసా? దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చదువుకుంటే చూడండి చాలు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం చదవండి.
ఇట్టి శాసనము సంతకము చేయబడింది
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా
దానియేలు తెలుసుకొనెను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము
అనుదినము
ముమ్మారు మోకాళ్ళూని
ముమ్మారు మోకాలు
తన ఇంటి పైగది కిటికీలు
తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరువబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను.
యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన్ను స్తుతించుచు
చాలు. దేవుని బిడ్డలారా, దానియేలు ఎందుకు ప్రియుడయ్యాడు, బహు ప్రియుడయ్యాడంటే దానికి జవాబు ఇక్కడ ఉంది. చూడండి దేవుని బిడ్డలారా, ఏమి రాయబడి ఉంది? ఎందుకు దానియేలు ప్రియుడయ్యాడు, బహుప్రియుడయ్యాడు? కారణం, జవాబు, ఆన్సర్ కావాలి. ఇదిగో జవాబు ఇక్కడ ఉంది. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనములో అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన దేవునికి ప్రార్థన చేయుచు తన దేవుణ్ణి స్తుతించేవాడంట. హల్లెలూయా. అనుదినము ముమ్మారు. మనమేం చేస్తాం చెప్పండి? ముమ్మారు తప్పకుండా కడుపుకి కూడు పెడతాం కదా, తప్పకుండా నాస్తా తింటాం, తప్పకుండా మధ్యాహ్నం భోజనం, తప్పకుండా రాత్రి భోజనం. డైలీ కొంచెం వయసు మీద పడితే చెప్పుకుంటూ ఉంటారు, 12:30కే భోంచేయాలి, కళ్ళు తిరిగేస్తాయి, ఒళ్ళు తిప్పేస్తుంది, తల తిరుగుతుంది. దేవుని బిడ్డలారా, ఇక్కడ దానియేలంట అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన దేవునికి ప్రార్థన చేయుచు దేవుణ్ణి స్తుతించుచు వచ్చాడంట. ఎవ్రీడే, అనుదినము ముమ్మారు, దినమునకు 3 సార్లు క్రమముగా. ఎన్ని అవరోధాలు ఆటంకాలు వచ్చినా ఇప్పుడేం జరిగిందో తెలుసా? దానియేలు అలా చేస్తాడు అని తెలిసి అలా చేయటం వలనే దానియేలు అన్ని విషయాలలో గెలుస్తున్నాడు, జయిస్తున్నాడు, ఎదుగుతున్నాడు, ఫలిస్తున్నాడు, అభివృద్ధి చెందుతున్నాడు, పైకి వస్తున్నాడు. దానియేలు యొక్క విజయ రహస్యం ప్రార్థన అని తేలిపోయింది. శత్రువులు తెలుసుకున్నారు, విరోధులు తెలుసుకున్నారు, అసూయ పరులు తెలుసుకున్నారు, ఓర్వలేని మూక తెలుసుకున్నారు. తెలుసుకొని ఏం చేశారో తెలుసా? దానియేలును ఏ విధము చేతనైనా ప్రార్థన చేయకుండా చేయాలి, నోటిని కట్టేయాలి, చేతులు కట్టేయాలి, మోకాలు కట్టేయాలి. మోకాలు వంగకూడదు, చేతులు చాపకూడదు, అలా దండం పెట్టి చేతులెత్తి ప్రార్థన చేయకూడదు. నోటిని నాలుకను కట్టేయాలని చెప్పి రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, ఈ రాజ్యానికి నీవే రాజువు కదా, ఈ రాజ్యములో ఎవ్వరు నీ నోటి మాట కాదని ఏ దేవునికి ప్రార్థన చేయకూడదు, ఏ విషయము ఏ సమస్య ఏ దేవునికి చెప్పకూడదు. ఏదైనా సమస్య ఉంటే, శోధన ఉంటే, అవసరత ఉంటే, డబ్బు అవసరమైతే నువ్వు ఉన్నావు కదా, నీ దగ్గరకు వచ్చి నీతో చెప్పమని చెప్పు, నిన్ను అడగమని చెప్పు, నువ్వు ఇస్తావు కదా, ఇంకెందుకు దేవుడు, ఇంకెందుకు దేవునికి ప్రార్థన అని దాన్ని అలా తిప్పి రాజుతో చెప్పి, మంచివాడు రాజు, దేవుని బిడ్డలారా, ఆ రాజుని చెరిపి కలిపి పాడు చేసి అతని ద్వారా ఒక శాసనం, ఒక చెడ్డ శాసనం పుట్టించారు. ఇక దానియేలు ప్రార్థన చేయడు అనుకున్నారు. అలా ఎవరైనా ప్రార్థన చేస్తే తీసుకుని పోయి సింహాల గుహలో వేస్తాం అని శాసనం పుట్టించారు. కానీ దానియేలు ఏం చేశాడో తెలుసా? కిటికీలు తెరిచాడు. హల్లెలూయా. ప్రతిరోజు కిటికీలు మూసేవాడేమో ఒకవేళ సమయ సందర్భాన్ని బట్టి. ఇప్పుడు లోకమంతా, ప్రజలంతా, శత్రువులంతా, జనులంతా చూసేటట్లుగా కిటికీలు మరీ తెరచి మోకాళ్ళుని ముమ్మారు యథాప్రకారముగా ప్రార్థన చేస్తూ వచ్చాడు. శత్రువులు చూశారు, తీసుకొని పోయి సింహాల గుహలో వేశారు. సింహాలు దానియేలుకి ఏ హాని చేయలేదు. మరలా దేవదూత వచ్చింది, సింహాల నోళ్ళు మూసింది. అద్భుతంగా దానియేలు సజీవుడుగా బయటికి వచ్చాడు. దేవుని బిడ్డలారా, నా మాటల భావం ఒక్క ప్రార్థన మాత్రమే దేవునికి నిన్ను ఇష్టునిగా చేస్తుంది. ఒక్క ప్రార్థన మాత్రమే దేవునికి నిన్ను ప్రియునిగా, ప్రియురాలుగా మారుస్తుంది. వేరే ఛాన్స్ లేదు. అనుదినము, ఎవ్రీడే, ముమ్మారు 7 సార్లు, అనుక్షణం ప్రతిక్షణం మనసులో, హృదయములో, తలంపులలో దేవుణ్ణి కలుసుకునే ఒక తలంపులో ప్రార్థనా ధ్యాస, ప్రార్థనా ధ్యానం, ప్రార్థనా పలుకులు క్రమముగా అనుదినము ముమ్మారు దానియేలు ప్రార్థనలోకి వెళ్ళేవాడు. దేవుడు అక్కడ కాచుకొని కూర్చునేవాడు ప్రార్థనా గదిలో. దానియేలు వస్తాడని దానియేలుతో మాట్లాడటానికి. దానియేలు దేవునితో మాట్లాడేవాడు, దేవుడు దానియేలుతో మాట్లాడేవాడు. ఈ సంభాషణ రహస్యం దేవుని స్వభావాన్ని దానియేలులోనికి తీసుకుని వచ్చి దానియేలులో ఉన్న మానవ స్వభావాన్ని తొలగిస్తూ పరిపూర్ణమైన దేవ స్వభావములోనికి నడిపించింది. ఇదే దేవునికి ప్రియుడు, బహుప్రియుడు. చాలామంది బైబిల్ పట్టుకొని అలా దేవుని సన్నిధికి వస్తూ పోతూ ఉంటారు. దేవుని బిడ్డ, నీ జీవితంలో, నీ కుటుంబములో నీవు దేవునితో అనుదినము క్రమముగా చేసే ప్రార్థనలే నిన్ను దేవునికి ఇష్టునిగా, ప్రియునిగా చేస్తాయి. ప్రతి పాపము నుండి నిన్ను విడిపిస్తాయి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.